పరమేశ్వర, నా కొడుకునకు నీవు ప్రసన్నుడవు కావా? ఆత్మలింగమును ఆరాధించుకును భాగ్యము నాకు లేదా?
రాజమాత, విజయం చేసినారు లంకేశ్వరులు.
ఏమి కుమారుడు వచ్చినా? నా కుమారుడు.
సతీ సహితముగా తల్లి.
దీర్ఘాయురస్తు, దీర్ఘ సుమంగళీ భవ.
నాయనా, పరశివుని ఆత్మలింగమును తెచ్చితివి కదా.
అమ్మా, ఏమో అనుకుంటిని. శంకరుడు మహామాయావి, ఏమో వరమిచ్చినట్లు నటించి నన్ను వంచించినాడు. భక్తద్రోహి. వాని ఆత్మలింగమేటికి ఒట్టిది, అందే ప్రభావమూ లేదు. మనకి మహాభాగ్యమే చాలు.
వ్యర్థుడవు, స్వార్థపరుడవు, దుర్మోహివి, నాకు నిరర్థక వాగ్దానమేల చేసితివి?
తల్లి, ఎందుకీ ఆగ్రహము? పరమేశ్వర పత్నినే తన పత్నిగా బడిసిన కొడుకును చూచి ఏ తల్లి ఆనందింపదు?
శివ శివా, పరమేశ్వర పత్ని పార్వతి, దుర్మతి, ఏమి పని చేసితివి? నీ కులదేవతను, నీ తల్లిని పాపి నీ భార్యగా భావించిదవా? రా, ఇటురా, ఈమె పాదములపై పడి క్షమాభిక్ష వేడుకొమ్ము. ఓ, ఈ జగన్మాత చరణములంటే అమ్మా అమ్మా అపచారము సహిరింపుమని అడుగు అడుగు అడుగు.
అమ్మా, ఇది నా వరించిన భార్య, దీనికెట్లు నమస్కరింతును? తల్లి, నీ పాదములంటి వేడుకొందును, నా స్వార్థపరత్వమును క్షమించు. మాత, నేనేమేను బలాత్కరింపలేదు. ఇదే నన్ను మనసార ప్రేమించి వరించినది.
ఛీ పశువ, ఈవేళ నా కడుపున జనించితివి. జగజ్జనని, పతిత పావని, పరాశక్తి దేవి, దేవి, నా కొడుకును క్షమించు, వాని పాపకర్మమునకు నన్ను శిక్షించు.
అత్త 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 అత్త, ఇదేం అన్యాయము? నీవు నాకు పూజ్యురాలు.
విశ్వజనని, నీవు ఆదిశక్తివి. ఈ చరాచర ప్రపంచమంతయు నీ సంతానం. నేనా నీకు పూజ్యురాలను.
అత్త, మీకెందుకు ఈ పరితాపము? నేనై నీ కొడుకును వివాహమాడి తిని. నీ కుమారుడు పరదారను అపహరించిన పాపి కాడు.
ఏమిది? పరమేశ్వర పత్ని వీనికి కల్ల. ఇది పార్వతి కాదు. అమ్మా, ఎవరు నీవు? నీవా శివశక్తివి పార్వతివా?
అవునమ్మా, అవును. శంకరుడే నాకు ప్రసాదించినాడు.
చాలు, నిన్నడుగలేదు. అమ్మా, ఎందుకా సందేహము? చెప్పు, భయపడకు, వాస్తవమేమో చెప్పు.
అవును చెప్పు, పార్వతినని ఉన్న మాట.
నీ ఊరకుండవుగా? అమ్మా, ఎందుకా దాపరికము? చెప్పు, ఎవరు నీవు?
నేను
పార్వతి.
కాను, నేను పార్వతిని కాను. మయాసుర పుత్రికను, మండోదరిని.
నీవు పార్వతివి కావా?
నీవెన్నడైనా కైలాసమునకేగితివా?
లేదు, కలలోనైనా నాకు ఆ భాగ్యం లేదు.
వినుచున్నావా? బుద్ధి మారినవాడా, పో, ఆవలకు పో. నీ పాపిష్టి ముఖమిక చూడను.
ఇటురా, ఇటురా.
నీవు పార్వతివే కదా? ఈ దుర్విధి ఏమి? ప్రేయసి, చెప్పు చెప్పు, తల్లిగారి సందేహము తీర్చు. నీవు పార్వతివే కదా?
కాను, మండోదరిని. నాథ, నేనాది నుండి సత్యములే వాకునుచున్నాను. నా తండ్రి నా వివాహమునకు ముందే నేను తన పుత్రికనని తమకెన్ని మాటలు చెప్పలేదు. ఇదంతయు నారదుడు చేసిన కుతంత్రము, కుట్ర. ఆ కలహకారి మాటలు విశ్వసించి నిజమాడిన వారినందరినీ నిరాకరించి వలదు వలదు, ఆ మాయావి మాటలు నమ్మవలదు. పార్వతిపై వ్యామోహమున నాథ నాథ నా జీవితము దుఃఖభాజనముగా వెంపవలదు. పరదారాసక్తిచే నా సౌభాగ్యమును పాడు చేయవలదు. నాతిచరామి అని మనస్ఫూర్తిగా పంచభూతముల సాక్షిగా తాము పరిగ్రహించిన ఈ నా పాణి పల్లవమును ప్రాణపతి ప్రాణపతి పరిత్యాగముగా వింపవలదు.
మాతా, నన్ను క్షమింపుము. తల్లి, ఈ క్షణమే నేనా పరమేశ్వరుని సన్నిధికేగి క్షమాభిక్ష గైకొని ఆత్మలింగమును సాధించెదా. లేకున్నా అమ్మా, నేనీ లంకకే తిరిగి రాను.
నాయనా, నీకు పరమేశ్వరుడు ప్రసన్నుడవుగాక. పొమ్ము, విజయశాలి వై రమ్ము.
హే పరమేశ్వర, ఆనాడు నాకేల సాక్షాత్కరించితివి, నా దుర్వాంఛితమేల ప్రసాదించితివి, నా అజ్ఞాన తిమిరమును పారదోలు జ్ఞానజ్యోతి నీకు లేకుండెనా? అయ్యో, కామధ్వంసి పంచబాణుని దహించినట్లు నాడే నన్ను నీ పాలనేత్రానల జ్వాలికలో దహించిన తరించి ఇందునే. అయ్యో, లోకమాతను నా కొసంగి నన్నేల ఈ నరకకూపమును త్రోసితివి. ఆహా, దుర్భరం దుర్భరము, ఈ పాప సంక్షోభము భరింపలేను. ఈ ఉద్వేగము, ఈ అంతర్దాహము సహింపలేను, సహింపలేను. దీనబంధు, నన్ను క్షమింపుము, క్షమింపుము. ప్రపన్నుడను కృపాభిక్షమిడి నన్ను రక్షింపుము, రక్షింపు. రక్షింపవా, రక్షింపవా?
ఇదిగో ఈ ఉపహారమైన గైకొని ప్రసన్నుడవు కమ్ము.
ఆవో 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 ఆవో. ఓం శంభో శశిమౌళే పాపోహం మాం పాహి. ఆవో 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 ఆవో. ఏ హి పాహి మే కృపాం దేహి. ఆవో.
భక్త శిఖామణి, నీ భక్తియే జయించినది. లెమ్ము.
నీ అభీష్టవరమేదైనను ప్రసాదింతును, అడుగు.
పార్వతీరమణ, పతిత పావన, నీవు సంకల్పింపని కార్యమెట్లు సంఘటిల్లు. కృపానిధి, నా అపరాధము క్షమింపు.
వత్సా, ప్రపంచమున నాకపకారి ఎవడునూ లేడు. అది నీ కర్మానుభవము. ప్రకృతము నీ అభీష్టమేమో చెప్పుము.
సర్వజ్ఞ, నీవెరుంగనిదేమి? నా జనయిత్రి ఆత్మలింగమును అర్చించుటకై అహోరాత్రములు తపించుచున్నది. తల్లి అభీష్టము నీడేర్చు ధన్యత్వమే నాకనుగ్రహింపుము.
బాగు, నీ సంకల్పము నెరవేరుగాక. ఇదే నా ప్రాణలింగము. దీనితో సకల చరాచర ప్రపంచమంతయు నీ అధీనము కాగలదు. లంకకు చేరుటకు ముందు ఈ జ్యోతిర్లింగము నేమైన కాని నేలపై మాత్రం ఉంచవలదు.
ధన్యోస్మి.